మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను శివరాజ్ శంకర్. ప్రస్తుతం మనం గుంటూరులో ఉన్నటువంటి బృందావన గార్డెన్స్ లో ఉన్నాం. ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా ఫేమస్. అయితే దీనికి సమీపంలో, దీని ఎదురుగా కరెక్ట్గా ఇక్కడ ఒక లైబ్రరీ ఉంది. ఇప్పుడు మనం ఈ లైబ్రరీ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇందులో విశిష్టత ఏంటంటే ఇందులో దాదాపు 1,43,000 పైచిలుకు పుస్తకాలు ఉన్నాయి. ఒక వ్యక్తి తన 15 ఏళ్ల వయసు నుంచి, అంటే దాదాపు ఇప్పటికి 75 సంవత్సరాల నుంచి ఆయన ఈ 1,43,000 పుస్తకాలని ఇక్కడ భద్రపరిచి ఉంచారనమాట. ఆయన చిన్నప్పటి నుంచి ఇంటి నిండా, మనకి ఇంట్లో చిన్నప్పుడు ఆట వస్తువులు ఉంటాయి, కానీ ఆయన ఇంటి నిండా పుస్తకాలే ఉంటాయి. ఇటువంటి వ్యక్తిని మీరు ఎక్కడ చూసుండరు. ఆయనే లంకా Suryanarayana గారు. అయితే ఇందులో ఈ లైబ్రరీ విషయానికి వచ్చేసరికి ఇందులో కొన్ని ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. సర్వేపల్లి రాధాకృష్ణ గారు, ఏదైతే మనం ప్రతి సంవత్సరం టీచర్స్ డే జరుపుకుంటాం, ఆయనకి మన సెకండ్ రాష్ట్రపతి ఆయనకి సంబంధించి ఆయన స్వయంగా చేత్తో రాసి సైన్ చేసినటువంటి ఒక లెటర్ ఇందులో ఉంది. జగ్గయ్య గారు ఈయనకు రాసిన లెటర్ కూడా ఇక్కడే ఉంది. దీంతో పాటు దీన్ని ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఇలాంటి ఎన్నో ముఖ్యమైన విషయాలు, ఎన్నో ప్రాముఖ్యతలు ఈ లైబ్రరీకి సంబంధించి ఉన్నాయి. ఇంకా చాలా ఇందులో ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. అవేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు డాక్టర్ ఆర్ఐటి కృష్ణకుమారి గారు ఉన్నారు. ముస్సోరీలో ఆమె ప్రొఫెసర్ గా పనిచేశారు. ఏదైతే ఐఏఎస్లు ఐపీఎస్లు ట్రైనింగ్ తీసుకుంటారో ఆ ప్లేస్ నుంచి లంకా Suryanarayana గారి గురించి మేడం గారు ఒక ఆర్టికల్ కూడా రాశారు. ఆయన పిల్లలకి ఇల్లు దొరికిందనే ఒక శీర్షికతో. సో ప్రస్తుతం మనతో పాటు కృష్ణకుమారి గారు ఉన్నారు. ఆమెతో మాట్లాడదాం. కృష్ణకుమారి గారు నమస్కారం.
నమస్కారం అండి.
అమ్మ, మీరు ఈ 1,43,000 పుస్తకాలు Suryanarayana గారు కలెక్ట్ చేసి పెట్టారు. దీని మీద ఆయన పిల్లలకి ఇల్లు దొరికిందని చెప్పేసి ఒక ఆర్టికల్ కూడా రాశారు.
అవును.
సో దాని గురించి మీ అనుభవాలు.
ఎందుకంటే ఆయనకి పిల్లల కంటే పుస్తకాలంటేనే ఎక్కువ ప్రేమని నా ఉద్దేశం. నాకు మొదట ఆయన తెలిసినప్పుడు long long ago nobody knows how long ago అన్నట్టు ఎప్పుడు 80ల నుంచి తెలుసు ఆయన నాకు. అప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ ఇంట్లోనే పాపం ఇవన్నీ వంటింట్లో, అటకల మీద, మంచాల కింద, సోఫాల కింద ఎక్కడ పడితే అక్కడ ఉండేవి ఇవి. తర్వాత ఈ దేవాలయం వచ్చాక ఆ దేవాలయం సెల్లార్‌లో పెట్టారు కొన్ని కొని. తర్వాత ఈ లైబ్రరీ పెట్టినప్పుడు నేను చాలా సంతోషపడ్డా. ఇంత విశాలంగా, ఇన్ని కుదురుగా ఉండేట్టు. అంత గుట్టల్లో కూడా ఆయన మనకు కావాల్సిన పుస్తకాలు వెతికి ఇవ్వగలిగేవాళ్ళు. మనకి కనిపెట్టడం కష్టంగానే ఆయనకి ఇప్పటికీ సులువే. మీరేదైనా పుస్తకం అడగండి, ఆయన నాకేం గుర్తులేదు అంటారు గానీ, టక్‌మని ఎళ్లి ఆ పుస్తకం తీసుకొచ్చి ఎన్నో పేజీలో మీకు కావాల్సిన విషయం ఉందో కూడా చెప్తారు.
అంటే వాళ్ళందరూ చాలామంది సేకరించారు. సేకరించడమే కాదు, ఆయనకి పుస్తకాల మీద అమితమైన ప్రేమ. ఆ ప్రేమ వల్ల ఆయనకి ఆ పుస్తకాలు ఎక్కడుంటాయి? వాటిల్లో ఏ విషయం ఉంటుంది? ఎవరికి ఏ పుస్తకం ఇవ్వాలి? ఈ ఎంఎల్ఐఎస్సీలు, పిహెచ్డీలు వీళ్ళందరూ ఎందుకు పనికిరారు ఆయన ముందు. ఆయన లైబ్రరీలో డిగ్రీలు ఏం తీసుకుని ఉండకపోవచ్చు. చాలా డ్రై సబ్జెక్టు. సెంట్రల్ ఎక్సైజ్లో సూపరింటెండెంట్గా రిటైర్ అయ్యారు. అయినా సరే ఆయనకి ఏమిటో తెలీదు. చిన్నతనం నుంచి ఉంది నాకు ఈ అలవాటు అంటారు. అయ్యుండొచ్చు. కానీ భార్య, బిడ్డలు కూడా చాలా సహకరించారు ఆయనకి. నేనైతే అది 5 నిమిషాలు కూడా కూర్చోలేకపోయాను. ఎందుకంటే మనం ఇటు కదిలితే జాగ్రత్త జాగ్రత్త పుస్తకాలు పడిపోతాయి అంటారు. ముందుకు వంగితే జాగ్రత్త జాగ్రత్త ఎదురుగా పత్రికలు ఉన్నాయి పడిపోయినాయి అంటారు. అంత రచ్చలో వాళ్ళు బతికారు. ఆయన జీతంలో సగం పైగా ఖర్చు పెడుతుంటే వీళ్ళందరూ దానికి సహకరించారు. ఆయన సొంత ఇల్లు కట్టుకున్నప్పుడు కూడా ఆ నిజాయితీపరుడైన ప్రభుత్వ ఉద్యోగి పెద్ద ఇల్లు కట్టుకోలేకపోయారు. కొంచెం పెద్దది కట్టుకుని అక్కడ పెట్టుకోవచ్చు కదా అని మేము సలహాలు ఇచ్చేవాళ్ళం. కానీ సలహాలు ఇవ్వడం చాలా తేలిక. ఆయన దగ్గర అంత డబ్బు లేదు. ఆ ఉన్న దాంట్లోనే సర్దుకునేవారు. తర్వాత ఇక్కడికి వచ్చినప్పుడు నాకు అనిపించింది, ఆయన పిల్లలకి ఇల్లు దొరికింది ఇన్నాళ్ళకి అని నాకు అనిపించింది. అప్పటికప్పుడు నేను ఎంతో రీసెర్చ్ చేసి రాయలా, అప్పటికప్పటికి నా మనసులో అనిపించింది ఆయన పిల్లలకి ఇన్నాళ్ళకి కదా ఇల్లు దొరికింది అనేసేసి. అందుకని అప్పుడు ఆ చిన్న ఆర్టికల్ రాసి పంపించాను. నేను సర్వీస్లో ఉన్నాను అప్పటికి, అక్కడి నుంచి పంపించాను టైప్ చేసి.
సో ఈ ఆలయ కమిటీ అధ్యక్షులు శ్రీ చిట్టిపోతు మస్తన్నయ్య గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈ లైబ్రరీ గురించి, లంకా సూర్యనారాయణ గారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మస్తన్నయ్య గారు.
నమస్కారం.
ఈ 1,43,000 పైచిలుకు పుస్తకాలు ఆయన కలెక్ట్ చేశారు ఇన్ the span of 75 సంవత్సరాల కాలంలో. అసలు ఇది చూడగానే మీకు వినగానే ఏమనిపించింది?
ఇది ఒక కంబైన్డ్ రాష్ట్రంలో ఒక గుర్తింపు పొందినటువంటి లైబ్రరీగా రావటానికి దీనికి పూర్వపరంగా చాలా హిస్టరీ ఉంది. అది మన లంకా సూర్యనారాయణ గారు మా కమిటీ లో ట్రెజరర్గా ఉన్నటువంటి సూర్యనారాయణ గారు, ఆయన ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నప్పుడు ఆ జీవితం అంతా కూడా పుస్తకాలకి సగం జీతం అంతా కూడా పుస్తకాలకి వెచ్చించి ఈ లైబ్రరీ పుస్తకాలన్నీ కూడా సేకరించేటప్పుడు అప్పుడు వాళ్ళ ఇంట్లో ఇంటి మరీగా ఉండే గదుల నిండా పుస్తకాలే ఉండేవి. మరి వాళ్ళు అప్పుడు ఎట్లా మాకు ఎట్లా ఆయన ఇంట్లో వాళ్ళు ఎట్లా ఒప్పుకుంటున్నారని కూడా అనిపించేది. ఆ తర్వాత మన దేవాలయం వచ్చినాక ఈ దేవాలయం వచ్చినాక ఆ పుస్తకాలన్నీ దేవాలయం కింద సెల్లార్లోకి తెచ్చి లైబ్రరీ అనేది ఒకటి ఏర్పాటు చేసాం. అయితే మాకు తృప్తిగా లేదు, అక్కడ బిల్డింగ్ సరైన వసతి లేదు. ఆ సరైన వసతి లేనప్పుడు ఇక్కడ ఈ ఎదురుగా ఉన్నటువంటి ధార్మిక ప్రాంగణంలో ఈ ఒక బిల్డింగ్ కట్టేసి దాతల సహకారంతో ఈ బిల్డింగ్లోకి ఈ లైబ్రరీ అంతా కూడా ఇక్కడికి మార్చడం జరిగింది. ఇక్కడికి వచ్చినాక 2012 డిసెంబర్లో అప్పుడు టీటీడీ వాళ్ళు చూసి ఈ లైబ్రరీని జిల్లాకు ఒక లైబ్రరీని అడాప్ట్ చేసుకుందాం అనుకొని మొదటిసారిగా గుంటూరులో ఇక్కడ రెడీమేడ్ లైబ్రరీ ఉంది, అన్నీ సరిపోను ఉన్నాయి అనే వాళ్ళ ఆలోచనతోటి ఈ లైబ్రరీని అడాప్ట్ చేసుకుందాం అని చేసి 2012 డిసెంబర్లో ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఈవోగా ఉన్నప్పుడు ఇక్కడ గుంటూరులో వచ్చి ఈ లైబ్రరీని అడాప్ట్ చేసుకొని దీనిని ప్రారంభోత్సవం చేసి అన్నమయ్య ఆధ్యాత్మిక గ్రంథాలయం అనే ఒక పేరుతోటి వాళ్ళ అడాప్షన్ వాళ్ళ యొక్క దత్తతతోటి నడిచింది. తర్వాత వాళ్ళు ఇవ్వాల్సిన డబ్బులు కాలానుగుణంగా కొంత ఆగిపోయినాయి. ఏదేమైనప్పుడు కూడా వారు టీటీడీ కిందనే ఇది ఉన్నది అనే భావించాలి. ఇది మా గుమ్మడి గారు, కీర్తిశేషులు గుమ్మడి రాధాకృష్ణమూర్తి గారు ఈ లైబ్రరీ అంటే ఆయనకు కూడా తపన. Suryanarayana గారు చేసినటువంటి శ్రమ అంతా కూడా ఇది మనకి లైబ్రరీ మనం దేవాలయం తరఫున చేస్తే దేవాలయానికి వస్తుంది. తర్వాత చేసినటువంటి Suryanarayana గారికి కానీ అందరికి కూడా పేరు వస్తుందనే ఆలోచనతోటి దీన్ని అందరం కూడా ఒక పట్టుదలగా డెవలప్ చేస్తూ వచ్చాం. ఇది ముఖ్యంగా లంకా Suryanarayana గారు యొక్క ప్రతిభ. దీన్ని గుర్తించే లైబ్రరీ చూసి శ్రీ Suryanarayana గారి యొక్క తపన గురించి చేసినటువంటి శ్రమను గురించి మన టీడీపీ గవర్నమెంట్ అప్పుడు కళారత్న అవార్డు కూడా వారికి ప్రతిభా పురస్కారం కూడా ఇవ్వడం జరిగింది. యూనివర్సిటీ వాళ్ళు ప్రతిభా పురస్కారాలు కానీ ఇటువంటివన్నీ కూడా చాలా చేసినాయి. నిజంగా ఆయన ఈ లైబ్రరీ ఏర్పాట్లు, గ్రంథాలయం ఏర్పాట్లు ఆయన చేసిన శ్రమ, దాని దగ్గర మన దేవాలయం తరఫున చేసినటువంటి ప్రోత్సాహం కూడా ఈ దేవాలయం అభివృద్ధికి ఎంతో ఉపయోగపడింది.
ప్రస్తుతం మనతో పాటు గుంటూరు గవర్నమెంట్ మహిళా డిగ్రీ కళాశాల రిటైర్డ్ ప్రొఫెసర్, ప్రిన్సిపల్గా రిటైర్డ్ అయ్యారు ఆమె, డాక్టర్ నాగ రాజ్యలక్ష్మి గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆమె 20కి పైగా పుస్తకాలు రాశారు. ఇప్పుడు నా చేతిలో ఉన్నటువంటి అక్షర వృక్షం అనే పుస్తకం కూడా మేడం గారే రాశారు. ఆమెతో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం లక్ష్మి గారు.
నమస్కారం అండి.
అమ్మ, ఇక్కడ 1,43,000 పుస్తకాలు ఎక్కడ నాకు తెలిసి ఎక్కడ లేవు, నేను చూడలేదు నేనైతే. సో మీకేమనిపిస్తుంది ఇక్కడ పరిస్థితి చూస్తే?
అన్నమయ్య గ్రంథాలయం నిజంగా ఒక అద్భుతమైన గ్రంథాలయం అండి. ఒకప్పుడు తంజావూరులోని సరస్వతి మహల్ అనేది, అలాగే ఆ తర్వాత రాజమండ్రిలో గౌతమి గ్రంథాలయం, వేటపాలెంలోని ప్రాచీన గ్రంథాలయాలు చాలా ప్రసిద్ధమని చెప్తూ ఉండేవారు పెద్దలు. కానీ ప్రస్తుత కాలంలో అవన్నీ ఒక సంస్థ చేతనో ప్రభుత్వం చేతనో స్థాపించబడినవైతే, ఇది మాత్రం కేవలం ఒకే ఒక వ్యక్తి ఆసక్తి నుంచి, ఒకే ఒక వ్యక్తి కృషి నుంచి రూపొందినటువంటి గ్రంథాలయం. అది దీని విశిష్టత. నిజంగా ఏ విశ్వవిద్యాలయంలోనూ దొరకని ఒక అపూర్వమైన గ్రంథరాజాలన్నీ కూడా మనకి గ్రంథాలయంలో కనిపిస్తాయి.
ప్రాచీనమైన ఋగ్వేదం దగ్గర నుండి ఆధునిక యుగంలోని సమస్త ప్రక్రియలకు సంబంధించిన తెలుగు గ్రంథాలు కానీ, అలాగే సంస్కృత గ్రంథాలు కానీ, ఇంకా పర్సనాలిటీ డెవలప్‌మెంట్ సంబంధించిన గ్రంథాలు కానీ, కాంపిటీటివ్ ఎగ్జామ్స్‌కి సంబంధించిన గ్రంథాలు కానీ, మీరిక్కడ చూస్తూనే ఉండుంటారు. చాలామంది ఇక్కడ కూర్చొని చదువుకుంటూ ఉంటారు కాంపిటీటివ్ ఎగ్జామ్స్ కోసం. నిజంగా నేను ప్రొఫెసర్‌గా రిటైర్ అయిన తర్వాత నేను చేయాలనుకున్న ప్రాజెక్టులకి నాకొక అద్భుతమైన పెన్నిధి ఈ గ్రంథాలయం. ఇన్ని లక్షల పుస్తకాలు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు చూడండి, ఇంట్లో ఒక తల్లికి ఎంతమంది పిల్లలున్నా ఆ పిల్లలందరి పేర్లు, వాళ్ళ విశేషాలు ఎంత బాగా గుర్తుంటాయో, ఈ గ్రంథాలయ రూపశిల్పి, పుస్తకాల తోటమాలి లంకా Suryanarayana గారికి ప్రతి పుస్తకం పేరు నోటెడే.
అదే అమ్మ, ఇందాకలా చూశాను.
అదే.
88 ఏళ్ల వయసులో ఆయన ఇందాకలా మీకు ఏదో పుస్తకం కావాలంటే తీసి మరీ ఇచ్చారు.
అవును. ఇచ్చేస్తారు.
అదే.
మనం వెతుక్కోకర్లా కేటలాగు. ఈ పుస్తకం కావాలి అనగానే ఎక్కడుందో ఆయన వెళ్ళి పట్టుకొచ్చి ఇచ్చేస్తారు. అది ఆయన గొప్పతనం. ఇది 70 సంవత్సరాల పైగా వారు చేసినటువంటి ఒక కృషికి, ఒక అన్వేషణకి అక్షర రూపం అన్నమాట.
రైట్.
అంతేకాదు, ప్రతి పుస్తకాన్ని డిజిటలైజ్ చేస్తారు. ఇక్కడికొచ్చి చదువుకోవటమే కాదు, హైదరాబాదు, బెంగుళూరు ఇంకా విదేశాల నుంచి కూడా బై ఫోను పుస్తకాలు అడుగుతుంటే వీళ్ళు ఆన్‌లైన్ పీడీఎఫ్‌లు పంపిస్తూ ఉంటారు.
ఓకే.
ఇక్కడున్న లైబ్రేరియన్ గారు గాని, అక్కడ కంప్యూటర్ అసిస్టెంట్ గాని, అందరూ ఒక చిత్తశుద్ధితో ఒక కమిటెడ్‌గా వర్క్ చేస్తూ ఈ గ్రంథాలయాన్ని చాలా సిస్టమాటిక్‌గా తీసుకొని వెళ్తారనమాట. అది ఈ గ్రంథాలయం యొక్క గొప్పతనం. వారికి నిజంగా చేతులెత్తి నమస్కరించాల్సిందే. లంకా Suryanarayana గారు అంటే పుస్తకం. పుస్తకం అంటే లంకా Suryanarayana.
ప్రస్తుతం మనతో పాటు లంకా Suryanarayana గారి వాళ్ళ పెద్దబ్బాయి విజయసారథి గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్కారం అయ్యా.
సార్, మీరు పెద్దబ్బాయిగా పుట్టినందుకు మీరు అదృష్టం చేసుకున్నారని నేను భావిస్తున్నాను.
100కి 200% కరెక్ట్ అండి. మేము ముగ్గురు అన్నదమ్ములమి. నా అదృష్టం ఏంటంటే, నా తర్వాత ఇద్దరు నేను నాన్న దగ్గర ఉండటానికి నాకు అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకి ముందు నేను thanks చెప్పాలి. మొదటి నుంచి నేను, నాన్న ఇద్దరం కలిసే ఉంటున్నాం. తర్వాత మా పిల్లలు, మా పెద్దబ్బాయి అమెరికాలో సాఫ్ట్‌వేరు. వాడికి నాన్న ఇన్‌ఫ్లూయెన్స్ చానా ఉంది. నాన్న ప్రభావం. అట్లానే మా తమ్ముడు సుబ్బారావు వాడు నార్వేలో ఉంటాడు. వాడిని చూసిన వాళ్ళు, నిన్ను చూస్తే Suryanarayana గారిని చూసినట్టే ఉంటది సుబ్బారావు. ఆ! ఆ మేనరిజం, ఆ మర్యాద. అట్లానే మా పెద్దాడు. నేను చానా అదృష్టవంతుడిని. నాకు తర్వాత మన వైస్ ప్రెసిడెంట్ వెంకయ్య నాయుడు గారు తీసుకొచ్చిన దాంట్లో నా ఫ్రెండు ఐఎస్ఆర్ రావు చాలా హెల్ప్ చేశాడు. ఆయన వచ్చి చూశాడు.
ఏదో మీరందరూ సహకరిస్తే ఆయనకి ఇంకొకటి చూడాలని ఉంది. పద్మశ్రీ.
యాహ్! ఖచ్చితంగా ఆయన పద్మశ్రీకి అర్హులు.
<laughs> ఆ!
ఎందుకంటే ఎవరు నేను ఇంతవరకు ఇలాంటి వ్యక్తిని ఇట్లాంటి వ్యక్తిత్వం చూడలేదు.
అవును. ఆ!
మీరెక్కువ, ఆయనకి పుస్తకాలు ఎక్కువ అంటే ఏం చెప్తారు?
ఆయనకి పుస్తకాలెక్కువండి. ఆయనకి ఆ!
పిల్లల కంటే పుస్తకాలు ఎక్కువ. ఆ!
అది ఏం లేదు.
ఆ!
ఆ! ఆయన పుస్తకాలెక్కువ. కేవలం ఇంటికి భోజనం చేయటానికి, నిద్రపోవటానికే వస్తారయ్యా.
హ్మ్. హ్మ్.
మిగతా టైమంతా ఆయనకి లైబ్రరీలో.
హ్మ్.
అయితే 1,40,000 పుస్తకాల్లో ఏ పుస్తకం ఎక్కడున్నది? ఏ పుస్తకంలో ఏమున్నదనేది ఇప్పటికి గూడా చెప్పగలుగుతున్నారు. తర్వాత మీరొచ్చి ఒక పుస్తకం అడిగితే, Suryanarayana గారు మాకు పలాని సబ్జెక్ట్‌లో పలాని పుస్తకాలు కావాలంటే, ఒక పుస్తకం అడిగితే వచ్చిన వాళ్ళకి మతిపోతుంది. దానికి రిలవెంట్‌గా ఒక 10 పుస్తకాలో, 20 పుస్తకాలు వాళ్ళ ముందుంటాయి. ఆ సబ్జెక్ట్‌కి.
Sir, if you don't mind, మీ వయసు ఎంతండి?
నా వయసు 66 నిండిపోయాయి.
మీ వయసు 66.
ఆ!
నాన్నగారి వయసు ఇప్పుడు 88.
88.
అసలు ఆయన ఈ వయసులో కూడా ఏ పుస్తకం ఎక్కడుందనేది ఆయన క్లియర్‌గా చెప్తున్నారు.
హ్మ్. ఆ!
అసలు ఎప్పుడైనా చిన్నప్పుడు మీరు ఏదైనా పుస్తకాన్ని ఏదైనా పాడు చేయడం ఇలాంటివి చేసినప్పుడు ఏమన్నా మందలించారా?
ఆ! ఆ! అస్సలు ఆయన అదృష్టం ఏంటంటే, ఇంట్లో ఒక కాగితం పోవటం గాని, ఇంకా మేము ముగ్గురు అన్నదమ్ములమే కాదు.
హ్మ్.
మా పిల్లలు ఇంకా ఇంట్లో చాలా అందరూ మగపిల్లలు ఉండేవాళ్ళం.
హ్మ్.
ఎవ్వరు ఎప్పుడు ఎలాంటి ఇదిగో నాకు ఈ కాగితం కనపడలేదు, ఈ పుస్తకం కనపడలేదు.
హ్మ్.
అసల అంటే ఆయన ఒక రకంగా చెప్పాలి అంటే ఇంట్లో సింహం.
హ్మ్. <chuckles> అవును.
ఇప్పటికి గూడా సింహమే. <laughs> ఇప్పటికి గూడా సింహమే.
హ్మ్.
ఏ అందుట్లో ఆయన వస్తున్నాడు అంటే భయం అనమాట.
హ్మ్.
అందుకని ఎవ్వరు ఆయన వస్తువుల జోలికి గాని, ఆయన పుస్తకాల జోలికి గాని, ఆయన పేపర్ జోలికి గాని ఎళ్ళేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చానా మిస్ అయ్యాను. ఏది లైబ్రరీ
హ్మ్.
చూడలేకపోయాను. నాకిప్పుడు శరీరం సహకరించట్లేదు. ఏదన్నా గుంటూరు గనక రాగలిగితే తప్పకుండా లైబ్రరీకొస్తానని చెప్పి ఫోన్‌లో మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
లెటర్ రాశారు.
హ్మ్. హ్మ్.
మీరు అది కొద్దిగా అది చూస్తే ఎమోషనల్‌గానే ఉంటది.
హ్మ్.
ఆ లెటర్ జగ్గయ్య గారు రాసింది.
ఆ లెటర్ ఇప్పుడు కూడా ఉంది. నాకు ఇందాకల చూపించారు.
హ్మ్.
హ్మ్.
చదివారా?
చదివాను.
హ్మ్.
చదివాను.
ఆ!
చాలా బాగా రాశారు.
చానా బాగా రాశారు. ఆయన గూడా బాగా చదవరి, బాగా రాస్తారాయన జగ్గయ్య గారు.
హ్మ్.
అది అది కొద్దిగా మాకు కొరతే. ఏది?
నిజంగా అదే తెలుగు
జగ్గయ్య గారు రాలేకపోవటం.
అదే.
ఆ! ఆ!
ఆయన కరెక్ట్‌గా తెలుగు ప్రేక్షకులకి తెలియని కోణం ఏంటంటే జగ్గయ్య గారిలో ఆయన ఒక పుస్తకాలు రాస్తారని.
అబ్బో! ఆ! ఆ!
ఈ విషయం ఆయనకి తెలీదు. ఆయన రాజకీయాల్లో ఉన్నారు ఓకే.
ఆ! ఆ!
ఇక నటుడిగా ఓకే.
ఆ!
బట్ పుస్తకాల గురించి చాలా తక్కువ మందికి తెలుసు.
చాలా తక్కువ. అవును.
హ్మ్.
చానా ఆయన దగ్గర గూడా పర్సనల్ లైబ్రరీ మంచి లైబ్రరీ ఉందనన్నారు.
హ్మ్.
మరి తర్వాత ఏం జరిగిందో తెలీదు. ఇక రాలేదు.
అంటే లెటర్ రాసిన కొన్నాళ్ళకే ఆయన కాలం చేశారు.
ఇక చనిపోయారు. కాలం చేశారు, రాలేదు.
హ్మ్. హ్మ్.
అది నాన్నకిను నాకు కొరతే. ఏది ఆయన మళ్ళా రాలేకపోవటం. అయి ఇక ఇంటి దగ్గరికి చాలా మంది <clears throat> ఎల్ఎస్‌టిడి వీక్లీ వాళ్ళు, తర్వాత రామ్ వీళ్ళంతా రామన్ను వీళ్ళంతా ఉండేవాళ్ళు. తర్వాత ఇంకోటి నా అదృష్టం ఏంటంటే అయ్యా, నాన్నకి మంచి మన ధన్ గారు ఇప్పుడు ఇలాంటి వాళ్ళు చాలా మందున్నారు నాన్నలాంటి వాళ్ళు. ధన్ గారు సామాన్య మనిషి కాదు. సివిఎన్ ధన్. ఆయన మంచి బాగా ఇది వీళ్ళందరినీ పోషించటం, కవుల్ని పోషించటం, తీసుకురావటం, చేయటం. అట్లా తర్వాత ఏలూరులో చాలా మంచి ఫ్రెండ్స్ నాన్నకి ఈ సాహిత్యం మీద అట్లా చాలా బాగా.
రైట్. విజయ్ గారు ఒకటి చెప్పండి, చిన్నప్పుడు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, పక్కన పుస్తకాలు ఉన్నాయి, ఏంట్రా నాన్న ఇప్పుడు మాకంటే ఎక్కువ పుస్తకాలనే పట్టించుకుంటున్నాడని ఎప్పుడన్నా అనుకున్నారా?
చెప్ ఆ! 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 లేదండి. ఎప్పుడు లేదు.
ఓకే.
ఆయన గోల ఆయనది. మా గోల మాది. ఎప్పుడు ఏమి లేదు అట్లా.
ఓకే.
అసలు అలాంటి అసంతృప్తి అనేది ఏలో ఏదో మేము తిరుగుతా ఉండేవాళ్ళం.
రైట్.
కనీసం వీళ్ళు బడికెళ్తున్నారా? ఏం చదువుతున్నారా? అనేది ఆఖరికి మాకు ఇంట్లో పెన్సిల్ ముక్క కావాలన్నా కూడా అమ్మని అడిగేవాళ్ళం. అసలు ఆయన్ని చూస్తేనే భయం.
<laughs>
గుమ్మంలోకి వస్తున్నాడంటేనే భయం.
రైట్.
ఆ! ఆ! అన్నీ అమ్మే. అది ఆయన అదృష్టం ఏంటంటే అమ్మ, అమ్మకు ముందు అమ్మమ్మ, నాయనమ్మ. ఇక ఆ తర్వాత ఇక ఆటోమేటిక్‌గా వచ్చేస్తది.
సో ఆయన ఈ స్థాయిలో ఉండడానికి కుటుంబం మొత్తం కలిసి ఆయనకి సపోర్ట్ చేశారు.
ఆ! ఆ! తప్పకుండానే. తప్పకుండా ఆయనకి అదే నేననేది ఆయన అదృష్టం. ఇప్పుడు గూడా ఇక ఇంట్లో ఆయనదే.
సో ఒక్కసారి మనం చూస్తే ఇక్కడ 1,43,000 పుస్తకాలు అందరికీ అవైలబుల్ ఉండడం కోసం డిజిటలైజ్ చేస్తున్నారు. ఇక్కడ చూస్తే మనకు ఒక స్కానింగ్ సంబంధించిన మెషిన్ ప్రతి పుస్తకాన్ని స్కానింగ్ చేస్తుంది. దాన్ని వాళ్ళు డిజిటలైజ్ చేసి పీడిఎఫ్ల రూపంలో ఇంటర్నెట్లలో, వెబ్సైట్లకు సంబంధించి అవైలబుల్, ఎక్కడ ప్రపంచంలో ఎక్కడున్నా కూడా మనకి ఇంటర్నెట్ ద్వారా ఈ పుస్తకాలు మనం చదువుకోవచ్చు.
మా ఒక సేయింగ్ ఒకటి ఉంది. ఇక్కడ ఆ ప్రపంచంలో ఉన్నదంతా భారతంలో ఉన్నది. భారతంలో ఉన్నది భారతంలో ఉన్నది ప్రపంచంలో లేదు. అలాంటి పుస్తకం ఇది.
అతడు ఆమె.
అతడు ఆమె.
సో
నా దృష్టిలో
మహాభారతం గురించి ఒక సేయింగ్ ఉంది, మహాభారతంలో లేని విషయం ఇంకెక్కడా లేదు, మహాభారతంలో ఉండని విషయం ఇంకెక్కడా ఉండదని చెప్పేసి. సో దానికి సంబంధించి ఆ మహాభారతంతో పోలుస్తూ ఈయనకి Suryanarayana గారికి నచ్చినటువంటి ఈ పుస్తకం ఇది అతడు ఆమె అనే పుస్తకం. ఇందులో మనకి దొరకని అంశం లేదు అని చెప్పేసి చెప్తుంటారు.